పార్వతీపురం మండ్యం జిల్లా కురుపా మండల కేంద్రంలో పారిశుధ్య పక్షోత్సవాల కార్యక్రమంలో భాగంగా ర్యాలీ నిర్వహించారు జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు మండల పరిషత్ అధికారులు వెల్లడించారు అలాగే పరిసరాల పరిశుభ్రత ఎంతో ముఖ్యమని అది లేకుంటే దోమలు పెరిగి వాటి వలన అనేక రకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుందన్నారు ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో ప్రజల్లో చైతన్యం తీసుకురావటానికి ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు సార్ అందరికీ నమస్కారం మరి ఈ పరిశుభ్రత వారోత్సవాల్లో భాగంగా మనకి స్పెషల్ అయినటువంటి పంచాయతీ ఆఫీసర్ గారు

ఆపరేషన్స్ అనేటటువంటిది చేసుకోవడానికి మనకు ఒక నిర్దేశం అనేటటువంటి చేయడం జరిగింది దీన్ని కలెక్టర్ గారు ఒక ప్రొసీడింగ్స్ రూపంలో కూడా మీ అందరికీ అందజేయడం కూడా The label. I'm